వర్గ సభ్యులు ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు మాట్లాడతారు.
సారథ్యం అనే యాత్ర పంతొమ్మిది జిల్లాల్లో కంప్లీట్ అయ్యి ఇరవయో జిల్లా తూర్పుగోదావరి జిల్లా, ఇరవై ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా, ఆ విధంగా మిగతా ఆరు జిల్లాలు కూడా కంప్లీట్ చేసుకుని ఫైనల్గా విశాఖపట్నంలో ఈ యాత్ర ముగుస్తుంది. ఈ యాత్రకి, సారథ్యం అనే యాత్రకి ఫైనల్ మీటింగ్కి కేంద్రం నుంచి నడ్డా గారు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ యాత్రని పార్టీ శ్రేణులు శ్రేణులు పార్టీ పెద్దలు చాలా ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో స్వీకరించారు. ఈ యాత్ర డే బై డే ఉధృతం ఉధృతం అవుతుంది రాష్ట్రంలో.